అధికారంలోకి వచ్చిన కొత్తలో మంత్రి అచ్చెన్నాయుడు గారు అప్పుడు టీడీపీ అధ్యక్షులుగా ఉండేవాళ్ళు ఏపీకి. తను ఒక మాట అన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక పసుపు బిళ్ళ తీసుకెళ్ళండి, ఏ ఆఫీసులకి వెళ్ళినా మిమ్మల్ని కూర్చోబెట్టి టీ కాఫీ బిస్కెట్లు ఇచ్చి మీ పని చేసి పంపించాలి, పంపించకపోతే వాళ్ళ తాట తీస్తాం, ఓ పసుపు బిళ్ళ తీసుకెళ్ళండి అని. అఫ్కోర్స్ పోలీసులైనా అధికారులైనా ఉద్యోగులైనా ఆ పసుపు బిళ్ళ తీసుకెళ్ళినా లేకుంటే పసుపు చొక్కా వేసుకెళ్ళినా లేకుంటే ఆ పసుపు అనే ఆ వాసన తగిలినా వాళ్ళకే పనిచేస్తున్నారు. మనం ఒక చట్టంలో ఉన్నాం, మన విధులు నిబంధనలకు లోబడి ఉండాలి అని ఎవరు ఆలోచించడం లేదు. అది వేరే విషయం, నాశనం అయిపోతున్నారులేండి. ఈ క్రమంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఈ పసుపు బిళ్ళ పసుపు వాసన చెల్లుబాటు అవుతున్నట్లు లేదు. దానికోసం వీళ్ళు కొన్ని కొన్ని వింత పోకడలకు తెరదీశారు. వింత పోకడలకు నిజంగానే. తాజాగా నెల్లిమర్లలో జరుగు జరిగిన సంఘటనలు ఆశ్చర్యం కలిగిస్తాయి. నెల్లిమర్ల టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న బంగారరాజు గారు అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు డైరెక్ట్గా డైరెక్ట్గా రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. ఎక్కడ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరెవరిని పిలవాలి, ఈ మండలంలో జరిగితే ఎవరిని పిలవాలి, ఈ మండలంలో జరిగితే ఎవరిని పిలవాలి, ఆ కాన్స్టిట్యున్సీలో జరిగితే ఎవరిని పిలవాలి, వాళ్ళ పేర్లు, టీడీపీ నేతల పేర్లు పేర్లు వాళ్ళ ఊరు, వాళ్ళ ఫోన్ నంబర్, వీళ్ళను ప్రభుత్వ కార్యక్రమానికి విధిగా పిలవాలి. ఇదేం వింత పోకడాయా? ప్రభుత్వ కార్యక్రమం జరిగితే వార్డు మెంబరు, సర్పంచు, ఇంకెవరైనా సభ్యులు ఉంటే సభ్యులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు వాళ్ళు వీళ్ళు వస్తారు. ఏదో ఇంకా ఆ ఊర్లోనో ఆ మండలంలోనో తోపులను ఫీల్ అయ్యేవాడు ఆడ ఫీల్ అయ్యి తనకలాడతారని చెప్పి ఆ కుర్చీ పెట్టి అటు ఆడ కూర్చోబెడతారు వాళ్ళను. ఇది అన్అఫీషియల్గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఆయన అఫీషియల్ చేసేసి ఒక లిస్ట్ ఇచ్చి మీరు వీళ్ళని పిలవాల్సిందే అంటున్నారు. ఇదేం వింత పోకడా? అయితే ఇక్కడ జనసేన ఎమ్మెల్యే ఉన్నారు, టీడీపీ రెండు వర్గాలు అయిపోయాయట. ఒక వర్గం ఏమో జనసేన ఎమ్మెల్యేకి అనుకూలంగా పనిచేస్తున్నారట, మరో వర్గం వ్యతిరేకంగా పనిచేస్తున్నారట. ఇక్కడ జనసేన వాళ్ళనే సేమ్ ఇప్పుడు అఫీషియల్గా అయినా లిస్ట్ ఇచ్చారు అంతే. లిస్ట్ ఇవ్వకుండానే జనసేన వాళ్ళు ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేకి అనుకూలంగా ఎవరుంటే వాళ్ళందరినీ పిలిచి కుర్చీలు వేసి కూర్చోబెడుతున్నారట. మిగిలిన వాళ్ళని పట్టించుకోవడం లేదట. అసలు ఎవరిని పట్టించుకోకూడదు, సిస్టంలో ఉన్నోళ్ళనే కదా పిలవాలి. ఈ అధికారులకు బుద్ధి ఎక్కడుందని కానీ ఈ ఉద్యోగులకు బుద్ధి ఉంటే బాగానే ఉండే. ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనకూడదు కానీ పోనీయండి, అదే పని చేసుకుంటూ ఉన్నారు. ఒక్కరికైనా సిస్టమ్ సిస్టమ్ లాగా పనిచేస్తున్నారా?
నేను చక్కగా నిజాయితీగా సిస్టమ్ సిస్టమ్ లాగా పనిచేసేట్లయితే ఏముంది, ఇది కాకుండా ఇంకో దగ్గర ఏడైనా అదే పని చేసుకోవాలి కదా. అఫీషియల్గా ప్రభుత్వ కార్యక్రమంలో వీళ్ళని ఖచ్చితంగా పిలవాలని ఏకంగా లిస్టే రిలీజ్ చేసి అధికారులకు ఇస్తున్నారు. మనం ఇంకేమన్నా ఉందా మాట్లాడుకోవడానికి? జనాలు కూడా అట్లే ఉన్నారులేండి. జనాలు కానీ సిస్టమ్ తెలుసుకోవాలి కదా. ఒక ప్రభుత్వ కార్యక్రమం ఎవరిని పిలవాలి, అసలు ప్రభుత్వం అంటే ఏంటి అని తెలియాలి కదా. ప్రభుత్వం అంటే ఒక పార్టీనే, ప్రభుత్వం అంటే ఆ పార్టీ వాడు ఏం చెబితే అదే నడవాలనుకునే ఆ జనం కూడా అట్లా మైండ్ సెట్ రెడీ అయిపోయింది. పోండి మొత్తం నియంత్రిత్వంపై పోంగ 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 మీ నెత్తి మీద ఊరేగితే అప్పుడు అమ్మా బాబు అని నోర్లు కొట్టుకొని చావాలి జనాలు.